నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జెమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ six J V R. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, గోమతి చక్రాలు వీటి గురించి మీరు ఆల్రెడీ ఒకసారి మనం మాట్లాడుకున్నాం. అయితే కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కాబట్టి ఇంకొంచెం వివరంగా గోమతి చక్రాల్ని ఎలాంటి సందర్భాల్లో ఎలా వినియోగించుకోవచ్చు, మన కష్టాల నుంచి బయటపడాలి అంటే చెప్తారా?
తప్పకుండా చెప్తాను. గోమతి చక్రాలు మనకి గోమతి నదిలో దొరుకుతాయి అన్నమాట.
ఇంకెక్కడ దొరకవా?
ఇంకెక్కడ ఉండవు, అక్కడి నుంచే వస్తాయి.
ఓ
అయితే మనకి ఈక్వల్గా నిజంగా చెప్పాలంటే గోమతి చక్రం ఉంటుంది కదా, ఇక్కడి నుంచి ఒక చక్రం ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి మీరు చూస్తే చక్రం అనేది కనపడుతుంది.
ఓకే,
అందుకనే వీటిని గోమతి చక్రాలు అని అంటారు.
అవును.
గోమతి నదిలో దొరుకుతాయి. ప్లస్ ఇట్లా వీటికి ఇలా చక్కగా చక్రం, ఎవరో నిజంగా ప్రకృతి చూడండి ఎంత చక్కగా గీసి పెట్టిందో.
ఒక్క నిమిషం అక్క, ఒకసారి క్లోజ్లో చూపిద్దాము.
అట్లా క్లోజ్లో చూపిద్దాం,
కొంతమందికి తెలుసు గోమతి చక్రాల గురించి, తెలియని వాళ్ళ కోసం ఒకసారి చూపిద్దాం.
తెలియని వాళ్ళు కూడా ఉంటారు.
అదే అదే వాళ్ళ కోసమే. Close please. Okay, ఇలా ఉన్నాయి కదా అక్క చక్రాలు.
చక్రాలు ఇట్లా రౌండ్గా ఉండి వెనకాల ఇలా ఉంటుంది అనమాట.
రైట్. అందులో కొన్ని ప్లాస్టిక్వి కూడా వస్తూ ఉంటాయి కదా అక్క, ఎట్లా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు?
లేదు, రాళ్ళకి తెలిసిపోతుంది మనకి, గలగల సౌండ్ వస్తుంది.
గలగల సౌండ్ వస్తుంది.
మనకి ఎలా అంటే ఆల్చిప్పలు ఉంటాయి కదా మామూలుగా మనం బయట అక్కడ దొరుకుతుంటాయి గవ్వలు, అవి ఆల్చిప్పలు, అవి ఆ సౌండ్లానే ఉంటుంది. ఇది కూడా తెలిసిపోతుంది మనం ముట్టుకుంటే మనకి.
అవునా? ఓకే, నిజమే.
చూడు డిఫరెన్స్, రాయి అనేది తెలుస్తుంది, ఎలాగే ఏర్పడుతుంది అనమాట.
ఇది ఇలాగే ఏర్పడుతుందా?
బై నేచర్ న్యాచురల్గా ఏర్పడుతుంది. వీటిని మనము సుదర్శన చక్రాలుగా కూడా మనం అనుకోవచ్చు అనమాట.
ఓకే,
సుదర్శన చక్రాలుగా కూడా అనుకుంటారు వీటిని. మరి వాటంటే అంత పవర్ఫుల్ అనమాట.
రైట్, ఓకే,
సుదర్శన చక్రం ఎంతైతే పవర్ఫుల్ ఉంటుందో గోమతి చక్రం కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుంది. అయితే వీటి ఉపయోగాలు ఏంటి అనేది వివిధ సందర్భాల్లో మనకున్న సమస్యల్లో వీటిని వీటి సహాయం ఎలా తీసుకోవాలి, వీటిని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం ఇప్పుడు.
రైట్ అక్క, చూద్దాం. సో ఇప్పుడు చెప్పండి, ఎలాంటి సందర్భంలో ఈ గోమతి చక్రాలను వినియోగించుకోవచ్చు?
ఫైనాన్షియల్గా అబండెన్స్ కావాలి మనకి, బాగా డబ్బు నిలకడగా ఉండాలి, స్థిరత్వంగా ఉండాలి, మన చేతులు నిండుగా డబ్బు ఉండాలి అని ఎవరికైనా ఉంటుంది.
అవును,
అలా ప్రతి ఒక్కళ్ళు పదకొండు గోమతి చక్రాలు తీసుకొచ్చి పూజ రూమ్లో పెట్టుకుంటే చాలా మంచిది.
ఐదు కూడా తెచ్చుకోవచ్చు, పదకొండు కూడా తెచ్చుకోవచ్చు, మన స్తోమతను బట్టి. చిన్న చిన్నగానే ఉంటాయి, కాస్ట్ మరీ ఎక్కువ ఏం కాదు. అవి తెచ్చుకొని పెట్టుకొని పూజ రూమ్లో ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకో, చిన్న డబ్బాలో చాలా బాగా కలిసి వస్తుంది.
ఆ డబ్బా మళ్ళీ ప్లాస్టిక్ దుండొచ్చా? ఇలాంటివి వస్తాయి ప్రశ్నలు.
ఏవైనా ఉండొచ్చు, తప్పేం లేదు.
ఏమన్నా ఉండొచ్చా?
మీరు అలా ప్లాస్టిక్ ఉండకూడదు అనుకుంటే కనుక చక్కగా వచ్చేటప్పుడే ఒక కాపర్ దన్న ఏదైనా కుంకుమ భరణి, మన బ్రాస్ కుంకుమ భరణి ఉంటుంది మామూలుగా, ఆ కుంకు అందులో ఓపెన్ చేసేసుకొని అందులో వేసేసుకోవచ్చు చక్కగా.
గ్లాస్. అవును, ఇత్తడిది. ఉత్తగా వేసేయటమైనాక లేకపోతే ఏమైనా బొట్లు అవి ఏమైనా పెట్టాలా?
కొంచెం సింధూరం వేస్తే మంచిది, సింధూరం వేసి పెడితే మంచిది.
సింధూరం.
చాలా డబ్బు పరంగా చాలా ఉపయోగ ఉపయోగంగా ఉంటుందన్నమాట. నెమ్మది నెమ్మదిగా డే బై డే మనకి ఫైనాన్షియల్ స్థిరత్వం అనేది కనపడుతుంది. అంటే తెచ్చుకున్న తర్వాత ఒక ఆరు నెలలకు చూడండి, ఎక్కడొక్కడ స్థిరంగా మీరు అవును స్థిరంగా ఉంది లక్ష్మీదేవి అని మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట.
రైట్ రైట్ సో పదకొండు తెచ్చుకోవాలి.
పదకొండు. అలాగే భార్యాభర్తల మధ్యలో ఏదన్నా గొడవలుగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది అనుకున్నప్పుడు ఒక రెండు గోమతి చక్రాలు తెచ్చుకొని ఒక దాని మీదేమో మామూలు స్కెచ్ పెన్తో రాయండి. మళ్ళీ పర్మనెంట్ మార్కర్తో రాస్తే మా పేరు సరిపోలేదు, ఇలాంటివి కాకుండా మీరు ఎలా సరిపెట్టుకుంటారనేది మీ ఇష్టము. చిన్న స్కెచ్ పెన్ తెచ్చేసుకొని మీ పేరు రాయండి,
ఒక చక్రం మీద,
ఇంకో చక్రం మీద హస్బెండ్ పేరు రాయండి. రాసేసి అవి రెండు ఒక బాక్స్లో పెట్టి బెడ్రూమ్లో పెట్టుకోండి ఎక్కడైనా కూడా. ఓకే, ఇంకా మీకు నమ్మకం ఉంది, స్విచ్ వర్డ్స్ మీద నమ్మకం బాగా ఏర్పడింది అందరికీ కాబట్టి డివైన్ టుగెదర్ అనేది రాసేసి చక్కగా ఆ బాక్స్లోనే చిన్న పేపర్ మీద డివైన్ టుగెదర్ అని రాసేసి ఒక పేరు మీద గోమతి చక్రం మీద ఒక పేరు మీద హస్బెండ్ పేరు, ఒక గోమతి చక్రం మీద వైఫ్ పేరు రాసేసి పెట్టండి.
అవును, ఓకే,
చక్కగా అన్యోన్యత అనేది తప్పకుండా పెరుగుతుంది అనమాట.
రైట్.
భార్యాభర్తల గొడవల్లో మాత్రం గోమతి చక్రాలు చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా బాగా ఉపయోగపడతాయి.
అవునా? ఓకే ఓకే ఓకే. ఇవేమైనా మళ్ళీ ఇప్పుడు బెడ్రూమ్లో పెట్టుకోమన్నారు కదా, మళ్ళీ మార్చాల్సిన సందర్భం ఏమైనా ఉంటుంది? ఇంకా అలా పెట్టేసుకోవడం.
అలా ఉండడమే, ఇంకా ఏం మార్చక్కర్లేదు. ఒకసారి రాసేసిన తర్వాత ముట్టుకోకుండా మీరు చక్కగా బాక్స్లో ఇలా పేరు రాసేసాము, బాక్స్లో చక్కగా ఒకటే దాని మీద పక్కకు పెట్టేసి పక్కన డివైన్ టుగెదర్ చిన్న పేపర్ మీద రాసేసి పెట్టేసి మూత పెట్టేసి బెడ్రూమ్లో మీ బీరువాలో పెట్టుకోండి, తప్పేం లేదు. డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకోండి, తప్పేం లేదు.
రైట్ అక్క. అయితే ఇప్పుడు ఇప్పుడు పీరియడ్స్ అవి కలిపేసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, ఎప్పుడైనా టచ్ అయితే
క్లోజ్ ఉంటుంది కాబట్టి బాధ లేదు, టచ్ చేయకూడదు, ఓపెన్ చేసి చూడకూడదు ఆ టైంలో.
ఆ టైంలో.
క్లోజ్ ఉంటుంది కాబట్టి మీకు బాధ ఏం లేదు.
రైట్.
అలాగే ఫైనాన్షియల్గా అబండెన్స్ ఇంకా బాగా పెరగాలి అనుకున్న వాళ్ళు కూడా ఇంకో పది ఇంకో ఐదు గోమతి చక్రాలైనా పదకొండు గోమతి చక్రాలైనా తీసుకొచ్చి బీరువాలో పెట్టడం.
సేఫ్లో సేఫ్లో పెడితే కూడా చాలా బాగా కలిసి వస్తుంది అనమాట.
ఓకే.
ఎవరైనా బంగారం విడిపించాలి అన్న సంకల్పంతో ఉంటే గనక పదకొండు గోమతి చక్రాలు తీసుకొచ్చి ఎల్లో కలర్ క్లాత్లో కట్టండి, ముడుపులాగా కట్టి మీ ఇష్టదైవం దగ్గర పెట్టి ఆ బంగారం విడిపించుకునే శక్తి మాకు కలిగించిన ఆయన, అది ఎలా అయినా సరే తీసుకొచ్చేటట్టుగా చూడు అని చెప్పి దండం పెట్టుకొని బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now, ఆ బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అనేది మనం స్విచ్ వర్డ్ చెప్పాము. అది రోజుకి ఇరవై ఎనిమిది సార్లు చదువుకోండి. బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now, పొద్దున్న ఇరవై ఎనిమిది, మధ్యాహ్నం ఇరవై ఎనిమిది, నైట్ పడుకునేటప్పుడు ఇరవై ఎనిమిది సార్లు ఇది చదువుకోవడమే. తప్పకుండా గోల్డ్ వచ్చేస్తుంది బయటికి. గోల్డ్ వచ్చిన వెంటనే ఆ ప ఆ ముడుపుని పారే నీళ్ళల్లో వేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
Right right okay.
అది ఇలా కూడా మనం గోమతి చక్రాల్ని యూజ్ చేసుకోవచ్చు.
రైట్ అయితే గోమతి చక్రాల్ని కొనటానికి ఏదైనా ఆస్పిషియస్ డే ఏదైనా ఉండాలా, లేకపోతే ఎప్పుడైనా కొనుక్కోవచ్చు?
ఎప్పుడైనా కొనుక్కోవచ్చమ్మా. ఇప్పుడు ఇప్పుడు కొనుక్కోవచ్చు, అట్లా ఏం లేదు, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు.
అయి
అయితే పిల్లలకి దిష్టి తగులుతుంది బాగా అనుకున్నప్పుడు ఇదే గోమతి చక్రాన్ని లాకెట్ లాగా చేసుకోవాలి, వెండిలో లాకెట్ లాగా చేసుకొని పిల్లలకి నల్ల తాళ్ళలో వేయాలన్నమాట. అట్లా దిష్టి తగలదు పిల్లలకి.
దిష్టి తగలకుండా ఉంటుంది. అబ్బా.
అంటే మీరు ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాల లోపల పిల్లలకి చెప్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ ఆడపిల్లలు అంటే మళ్ళీ ఏజ్ అటెండ్ అవుతారు కదా.
బెస్ట్ ఉంటుంది.